హలో ఎవ్రీవన్, మీరు చూస్తున్నారు Abhyasam Telugu TET YouTube channel. ఈరోజు మనం ఈ క్లాస్లో పొడుపు కథల గురించి తెలుసుకుందాము. పొడుపు కథలు, అసలు పొడుపు కథలు అంటే ఏంటి, అవి ఎక్కడి నుంచి పుట్టాయి, వాటి ఉదాహరణలతో సహా ఈరోజు మనం ఈ క్లాస్లో తెలుసుకుందాము. పొడుపు కథలు పొడుపు కథలు అనగా తెలుగు భాషా సాహిత్యంలో పొడుపు కథలకి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంది. పొడుపు కథ సృష్టికర్తలు జానపదులు. పొడుపు కథ సృష్టికర్తలు ఎవరు? జానపదులు. అయితే పొడుపు కథ సృష్టికర్తలు జానపదులే అయినప్పటికీ పండితులు కూడా పొడుపు కథల మీద ఆసక్తి కలిగి ఉన్నారు. పొడుపు కథల్లో ప్రధానంగా చమత్కారం, నిగూఢ భావం ఇమిడి ఉంటాయి. విజ్ఞానం, వినోదం, ఆసక్తి కలిగించే విషయాలు ఈ పొడుపు కథల్లో ఉంటాయి. పొడుపు కథల్లో ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలనే కుతూహలం ఒకవైపు, దీని గుట్టు విప్పి తన తెలివితేటలను నిరూపించుకోవాలనే తపన ఇంకోవైపు ఉండడం వల్ల పొడుపు కథలే మన పొడుపు కథలు మనిషిని ఆకర్షించడం అనేది జరుగుతుంది. అయితే పొడుపు కథల్లో లయ, ప్రాస వంటివి ఖచ్చితంగా ఉంటాయి. పొడుపు కథలకే విచ్చు కథలు అనే ఇంకో పేరు కూడా ఉంది. పొడుపు కథలకు ఉన్న ఇంకొక పేరేంటి? విచ్చు కథలు. ఇప్పుడు మనం పొడుపు కథల యొక్క నిర్వచనం గురించి తెలుసుకుందాము. నిర్వచనం ఏంటంటే పొడుపు కథలకి ఊహచే సమాధానాన్ని వెతికి ఊహచే సమాధానాన్ని వెతికి వినోదం, ఆశ్చర్యాలతో పాటు గూఢ అర్థాన్ని సవాలు చేసే ప్రశ్నార్థక, రూపక, అతిశయోక్తి ప్రక్రియే పొడుపు కథ. ఊహిత ఊహించడం చేత సమాధానాన్ని వెతికి వినోదం, ఆశ్చర్యాలతో పాటు గూఢ అర్థాన్ని సవాలు చేస్తుంది పొడుపు కథ అనేది. అందువల్లే మనిషికి పొడుపు కథ అంటే ఎంతో ఆసక్తి అనేది ఏర్పడింది. అయితే ఈ పొడుపు కథకి వివిధ భాషల్లో వివిధ రకాల పేర్లు ఉన్నాయి. సంస్కృతంలో ప్రహేళిక, వివాదం అని, హిందీలో పహేళి, రుజోవత్, బుల్ బులయ్య అని, ఆంగ్లంలో రిడిల్, పజిల్, ఎనిగ్మా అని, కన్నడం భాషలో అయితే ఒగటు, ఒంటు, ఒడ్డకతే, ఒగణు అని, తమిళంలో విడికతై, పుడుర్ అని, బెంగాలీలో దామ్ధా లేదా దామ్ధా అని అనడం అనేది జరుగుతుంది. ఈ పొడుపు కథలకి వివిధ భాషల్లో ఉన్న వివిధ రకాల పేర్లు అన్నమాట ఇవి. అయితే పొడుపు కథల మీద పరిశోధన చేసిన వారు ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు. పొడుపు కథల మీద పరిశోధన చేసిన వారెవరు? ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు అనమాట. అయితే పొడుపు కథలకి కొన్ని లక్షణాలు ఉన్నాయి. పద్దెనిమిది రకాల లక్షణాలు పొడుపు కథలకు అనేవి ఉన్నాయి. పొడుపు కథలకు ఉన్న లక్షణాలను మనం ఇప్పుడు చూద్దాము. సంక్లిప్తత, నిగూఢత, అపార్థద్యోతకత, కథాత్మకత, కథారహితాత్మకత, ప్రతీకాత్మకత, ఘటనా విశిష్టత, శబ్దతీక్షత లేదా విధి నిషేధాత్మకత, శబ్దతీక్షత లేదా విధి నిషేధాత్మకత, లోకోక్తి రమణీయకత, లయాత్మకత, చమత్కారిత. పొడుపు కథలో ఉన్న లక్షణంలో చమత్కారిత కూడా ఒక లక్షణం. దృశ్యాత్మకత, అలంకారిత అలంకారిత, సమస్యాత్మకత, రసాత్మకత, ధ్వన్యాత్మకత, సాంప్రదాయకత, కవితాత్మకత. ఈ విధమైన పద్దెనిమిది లక్షణాలు పొడుపు కథ కలిగి ఉంటుందన్నమాట. ఇప్పుడు పొడుపు కథల యొక్క ఉపయోగాలు ఏంటో మనం తెలుసుకుందాం. పొడుపు కథ వలను మనం సాల్వ్ చేయడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటవంటే, మొదటిది శాస్త్రీయ విషయాలు తెలుస్తాయి. మనకి శాస్త్రీయ విషయాలు అనేవి తెలుస్తాయి. రెండవది బుద్ధి వికసిస్తుంది. శాస్త్ర విషయాలు తెలుస్తాయి, బుద్ధి వికసిస్తుంది, అలాగే లోకజ్ఞానం కూడా కలుగుతుంది. పొడుపు కథలను మనం ఆ పొడుపు కథల గురించి ఆలోచించి వాటిని సాల్వ్ చేయడం వల్ల. అలాగే జ్ఞాపక శక్తి, ఆలోచనా శక్తి కూడా పెరుగుతుంది. దాంతోపాటుగా మానసిక వికాసాన్ని పొడుపు కథలు పెంపొందిస్తాయి, మానసిక వికాసాన్ని పెంపొందిస్తాయి. అదేవిధంగా జిజ్ఞాస కలిగిస్తాయి. పొడుపు కథలు జిజ్ఞాసను కలిగిస్తాయి. దాంతోపాటు ఏకాగ్రత, బుద్ధి కుశలత కూడా పెరుగుతుంది. పిల్లలకు ఏకాగ్రత, బుద్ధి కుశలత కూడా పెరుగుతుందన్నమాట. అందువల్లే పొడుపు కథలు ఎంతగానో మనల్ని ఆకర్షించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు పొడుపు కథలలో కొన్ని ఉదాహరణలు తీసుకుందాము. మొదటిది, అడ్డం కోస్తే చక్రం, నిలువు కోస్తే శంఖం. ఏంటదది? ఉల్లిపాయ. అరచేతిలో కుంకుమ, గోటి మీద కుంకుమ, బీరాకు కుంకుమ, అందాల కుంకుమ. ఏంటది? గోరింటాకు. మూడవది, మూతివేలడు తోకబారెడు, సూది దారం. కత్తులు లేని భీకర యుద్ధం, గెలుపు ఓటమి చెరిసగం. ఏంటది? చదరంగం. చదరంగంలో కత్తులు లేకుండానే మనం యుద్ధం చేస్తాం కదా. ఆకులోడు కాదమ్మా ఆకులుంటాయి, బాలింత కాదమ్మా పాలుంటాయి, సన్యాసోడు కాదమ్మా జడలుంటాయి. ఏంటదది? మర్రి చెట్టు. మర్రి చెట్టుకి జడలుంటాయి కదా, అది. ఐదుగురిలో చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఏంటదది? చిటికిన వేలు. ఐదుగురిలో చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు. ఏంటిది? చిటికిన వేలు.
నీటిలో పంట ఆకులు లేని పంట. ఏంటది నీటిలో పంట ఆకులు లేని పంట? ఉప్పు. ఉప్పు నీటిలో పండుతుంది కానీ ఆ పంటకి ఆకులు ఉండవు, అందుకే ఉప్పు. ప్రాణం లేని వెయ్యి కళ్ళ జంతువు వేటాడబోయింది. ఏంటది? వల. ప్రాణం లేని వెయ్యి కళ్ళ జంతువు వేటాడబోయింది. ఏంటది అది? వల. అదేవిధంగా మనం ఇంకొన్ని ఉదాహరణలను చూద్దాము. ఇప్పుడు మనం పద్య రూపంలో ఉన్న ఉదాహరణల్ని చూద్దాం. పద్య రూపంలో ఉన్న పొడుపు కథలు యొక్క ఉదాహరణల్ని చూద్దాము. మొదటిది మొదటి ఉదాహరణ ఏంటంటే, కనులు మూడు కలవు కాదు త్రినేత్రుడు. కనులు మూడు గలవు కాదు త్రినేత్రుడు. పక్షి కాదు చెట్టు పైన నుండు. మూడు కళ్ళున్నాయి కానీ త్రినేత్రుడు కాదు, చెట్టు పైన ఉంటుంది కానీ పక్షి కాదు. జలము దాల్చియుండు నలమేఘనుడు కాదు. జలాన్ని దాల్చి ఉంటుంది కానీ మేఘం కాదు. దీని భావమేమి తిరుమలేశ అన్నారు. దీని అర్థమే దీని అర్థమేమిటి? కనులు మూడు ఉంటాయి కానీ త్రినేత్రుడు కాదుట, చెట్టు పైన ఉంటుంది కానీ పక్షి కాదుట, నీటిని దాచి ఉంటుంది కానీ మేఘం కాదుట. మరి ఇది ఏమై ఉంటుంది? దీని భావమేమి తిరుమలేశ అని ఇక్కడ అడగడం జరుగుతుంది. దీని ఆన్సర్ ఏంటి ఆలోచించండి. టెంకాయ లేదా కొబ్బరికాయ. కొబ్బరికాయలో నీళ్లుంటాయి కానీ అది మేఘం కాదు కదా. ఆ విధంగా పద్య రూపంలో పొడుపు కథల్ని అడగడం జరుగుతుంది. మనం రెండవ పొడుపు కథ చూద్దాము. పద్య రూపంలో ఉన్నది. తలపై కిరీటం ఉంటుంది రాజును కాను, కూరకు రుచిగా ఉంటాను. తలపై కిరీటం ఉంటుంది కానీ రాజును కాను, కూరకు రుచిగా ఉంటాను. ఎవరిని నేనెవరిని అని అడుగుతోంది. ఏంటది ఇది? వంకాయ. వంకాయ కూరల్లో రారాజు అంటారు కదా, ఆ విధంగా అన్నమాట. మూడవ పొడుపు పొడుపు కథ. ఇంటికి కాపలా ఉంటాను, కుక్కను కాను, నాకు చెవులు ఉంటాయి కానీ వినపడదు. ఇంటికి కాపలా ఉంటా కానీ నేను కుక్కను కాదు, నాకు చెవులుంటాయి కానీ వినపడదు. ఎవరిని నేనెవరిని అని అడుగుతున్నారు. ఏంటిదై ఉంటుంది? ఒకసారి ఆలోచించండి మీరు. ఏంటది? తాళం. తాళం ఇంటికి కాపలా ఉంటుంది, తాళం చెవి ఉంటుంది కానీ వినపడదు కదా అది. తర్వాత పొడుపు కథ. తెల్లని పోలీసుకు నల్లని టోపీ. ఏంటది? అగ్గిపుల్ల. నడవలేని బర్రె నాలుగు సేర్ల పాలిస్తుందిట. ఏంటది? తాటి చెట్టు. తాటి చెట్టు నడుస్తుందా? నడవదు, కానీ తాటిపాలు వస్తాయి కదా, ఆ విధంగా అన్నమాట. పత్రాలు ఉన్నా కొమ్మలు లేనిది. పత్రాలు ఉన్నా కొమ్మలు లేనిది ఏంటి? పుస్తకం. పుస్తకంలోని పేజీలను ఏమంటారు? పత్రాలు అంటారు కదా. ఆ విధంగా ఈ పొడుపు కథ నిర్మించడం జరిగింది. గది నిండా రత్నాలు, గదికి తాళం. ఏంటది? దానిమ్మ పండు.
గది నిండా రత్నాలున్నా గదికి తాళం ఏంటి? దానిమ్మ పండు. కోస్తే తెగదు, కొడితే పగలదు. ఏంటది? ఏంటదో ఆలోచించండి. నీడ. కోసినా తెగదు, కొట్టినా పగలదనమాట. తర్వాతి పొడుపు కథ, ఒళ్ళంతా ముళ్ళు కడుపంతా చేదు. ఏంటది? కాకరకాయ. కాకరకాయ ఒళ్ళంతా ముళ్ళు కడుపంతా చేదు. ఆ మనిషికి రెండే కాళ్ళు ఏడు చేతులు. ఏంటది? ఆ మనిషికి రెండే కాళ్ళు ఏడు చేతులు. నిచ్చెన. మనం తర్వాతి క్లాస్లో ఇప్పటి వరకు మనం ఏ ఏ టాపిక్ గురించి మాట్లాడుకున్నామో వాటి గురించి మనం ఇంకొకసారి రివిజన్ చేసుకుందాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.